Hi friends, good morning to all. ఏంటిదని చూస్తున్నారా? ఈరోజు మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, అందుకోసమే మా తమ్ముడు క్లీన్ చేస్తున్నాడు, నేనేమో హౌస్ క్లీన్ చేస్తున్నా. మా ఇద్దరం ఈరోజు అయితే ఫుల్ బిజీలో ఉన్నాం. బట్ మా మమ్మీ మాత్రం చాలా హెల్త్ బాగాలేదు. This is sad news. అమ్మయ్య, మా తమ్ముడి వర్క్ అయితే కంప్లీట్ అయింది. నా వర్క్ చాలాసేపు అయింది కంప్లీట్ అయ్యి. చూడండి ఎంత నీట్గా వాష్ చేస్తున్నాడు. This is power of mother. చూసారు కదండి, ఈరోజు మా అమ్మ యూట్యూబ్లో షార్ట్స్ పెడుతుందో లేదో చిన్న డౌట్ అనమాట. మా అమ్మని చూపిస్తా. మా నాన్న ఏం చేస్తున్నాడో చూస్తారా?
నేను మెంటలా? కొట్టిది భూమి గరంలో తక్కువనే ఉంటది. నన్ను మెంటలు అంటున్నావా?
చూడండి ఎలా కూర్చున్నాడో.
ఇలాంటి దానికి సరైన సెట్టు తగలయ్యా.
ఊరికేం కూర్చోలేదు, ఇవాళ ఇంట్లో పూజ చేసి కూర్చున్నాడు. మా నాన్నైనా ఇంత బాగా చేశాడు కదా. This is power of wife. ఇదిగోండి మా నాన్న. బై ఏమైంది బా అమ్మకి?
హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదు. చూడండి మా అమ్మ. చూసారా అమ్మని? మా అమ్మ చూడండి ఎలా అయిపోయిందో, జస్ట్ వన్ డే. ఈరోజు మా అమ్మకి ఫుల్ డే రెస్ట్ అనుకుంటున్నారా?
భయం వాడికి చివరికి వచ్చే ముందుండాలి.
అస్సలు లేదు. 4 బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయి ఈరోజు కుట్టాలంట, అందుకే స్నానం చేసి వచ్చి రెడీ అయింది.
కొంచెం జాగ్రత్త పడాలి. వీడిని వేసేద్దాం, పని చేసి వదిలేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్.